మన ప్రభు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తుంటున్నాను. మరి ఒక్కసారి విక్టరీ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు చూపిన కృప కొరకై మీకు స్తోత్రాలు, దేవునికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మా యొక్క ప్రోగ్రామ్ ను మీరు వీక్షిస్తూ అనుదినము మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అనేకులకు షేర్ చేస్తున్నందుకు కూడా మీకు వందనాలు. ఈ రీతిగా ఆత్మీయమైన జీవితంలో ఎదగడానికి దేవుని యొక్క సత్యవాక్యమును బోధిస్తుండగా అనేకుల జీవితాలలో మేలు కలుగునట్లుగా ఈ వాక్యాన్ని వారికి షేర్ చేయండి, అందజేయండి. ఈరోజు వాక్య అంశము విడిచిపెట్టాలి. మనమందరము కూడా మన వ్యక్తిగత జీవితాలలో చాలా వస్తువులను కాను లేక మనుషుల్ని కానీ కొన్నిటిని వదిలిపెట్టలేక మనము వాటిని గట్టిగా హత్తుకొని జీవిస్తున్నాం. మనము ఆ రీతిగా జీవించినప్పుడు మన జీవితాలలో మనము దేవుడిచ్చే చాలా ఆశీర్వాదాలను మనం కోల్పోతున్నామని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఆయన దగ్గరికి వచ్చి ఆయనతో అంటున్నారు. మార్కు సువార్త 10వ అధ్యాయం 28 నుంచి 30 వచనాల వరకు మనం చూసుకుంటే అక్కడ పేతురు యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడుతూ అంటున్నాడు, సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. యేసయ్య, మా ఉద్యోగాలను, మా వ్యాపారాలను, మా ఓడలను, మా వలలను, మా కుటుంబాలను అన్నిటి వదిలిపెట్టి మేము మిమ్మల్ని వెంబడిస్తున్నాము కదా, మరి మా పరిస్థితి ఏంటి అని ఆయన అడుగుతుంటున్నాడు. అవును, ఈ రోజు కూడా ఒకవేళ మనము కూడా విడిచిపెట్టవలసి వచ్చే పరిస్థితి వస్తే మనము విడిచిపెట్టకుండా అక్కడే ఆగిపోతున్నాం. ఎందుకంటే మనము ముందున్న వాటిని గురించి ఆలోచిస్తున్నాం. నా కుటుంబం ఏ రీతిగా, నా యొక్క భవిష్యత్ ఏ రీతిగా ఉంటుంది, లేక నా తల్లిదండ్రులు ఎవరు చూసుకుంటారు, నా భార్య పిల్లలు ఎవరు చూసుకుంటారు, నా కుటుంబం ఏ రీతిగా పోషింపబడుతుంది, నేను అప్పులు ఏ రీతిగా కట్టాలి, నా జీవనం ఏ రీతిగా సాగుతుంది అని కొన్నిటిని మనము విడిచిపెట్టలేక వాటితోనే మనము జీవనం చేస్తున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, వాటిని నువ్వు వదిలిపెట్టి వస్తే ఇదిగో నేను నీ జీవితంలో గొప్ప కార్యాలను నేను చేస్తాను అంటున్నాడు. ఇక్కడ ఆయన శిష్యులతో అంటున్నాడు, నా నిమిత్తము సువార్త నిమిత్తము ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెండ్రైనను తల్లిదండ్రులైనను పిల్లలైనను భూములైనను విడిచినవాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతులుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్కా చెల్లెండ్లను, తల్లిదండ్రులను, పిల్లలను, భూములను రాబోవు కాలమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అవును, యేసుక్రీస్తు ప్రభు ఒక భరోసానిస్తున్నాడు. ఈ లోకంలో మీరు నా నిమిత్తము కానీ సువార్త నిమిత్తము కానీ ఇవన్నీ వదిలిపెడితే పరలోకములో రాబోవు కాలములో మీకు నిత్య జీవం ఉంటుందని. అవునా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు మనము కూడా ఎన్నో విడిచిపెట్టలేక వెనకంజ వేస్తూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథంలో కొంతమందిని మనం చూస్తూ ఉంటున్నాం. వారు దేనిని విడిచిపెట్టారో, వారు దేనిని పొందుకున్నారో మనము చూడబోతుంటున్నాం. మొట్టమొదటిగా ఆదికాండము 12వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు మనం చూసినట్లయితే అబ్రహామును దేవుడు పిలిచినట్టుగా మనం చూస్తుంటున్నాం.
అబ్రహాము మరి ఆయన విగ్రహాలను చేసుకుంటూ ఆయన తన సొంత ప్రాంతంలో, సొంత దేశంలో, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య తన జీవితాన్ని గడుపుతూ ఉన్న అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచినప్పుడు దేవుడు అతనికి ఏమనంటే, నీ దేశమును నీ బంధువులను వదిలిపెట్టి నువ్వు రా అని ఆయనతో మాట్లాడాడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు అబ్రహాము వలె దేవుడు నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, ఏ జనుల మధ్య నువ్వు ఉంటున్నావో వారి మధ్య నుండి దేవుడు నిన్ను ప్రత్యేకంగా ఇంకొక స్థలానికి తీసుకుని వెళ్ళాలని దేవుడు నిన్ను పిలుస్తూ ఉండగా ఆ స్వరాన్ని విని నువ్వు రాగలుగుతున్నావా? అబ్రహాము ఆ స్వరాన్ని విన్నాడు, తన దేశమును వదిలిపెట్టాడు, తన బంధువులను వదిలిపెట్టాడు, తన రక్త సంబంధికులను వదిలిపెట్టి ఆయన దేవుడు చెప్పే ప్రాంతానికి ప్రయాణమైపోయాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు మనము అన్ని ఫెసిలిటీస్ కి అలవాటు పడి దేవుడు మనల్ని పిలిస్తే మనము పరిచర్యకు గాని, వేరే ప్రాంతానికి వెళ్ళి సువార్త చేయాలన్నా గాని మనము మనకు కావలసిన ఫెసిలిటీస్ ఉంటే మాత్రమే మనం వెళ్ళగలుగుతున్నాం. కానీ ఆ రోజుల్లో అబ్రహాముకు దేవుడు ఎక్కడికి తీసుకుని వెళ్తాడో తెలియదు, ఆ ప్రాంతం ఎట్లుంటుందో తెలియదు, ఆ మనుషులు ఎట్లుంటారో తెలియదు. కానీ అబ్రహాము దేవుని నమ్మి ఆయన తన దేశాన్ని వదిలిపెట్టి వచ్చాడు. దానికి ప్రతిఫలంగా దేవుడు అబ్రహామును ఏ రీతిగా ఆశీర్వదించాడంటే ఆకాశ నక్షత్రముల వలెను ఇసుక రేణుల వలెను అతని సంతానాన్ని దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తుంటున్నాం. అవును, ఈ లోకంలో నువ్వు దేవుని కొరకు నీ బంధువులను, నీ దేశమును, నీ ప్రాంతమును, నీ ప్రదేశాన్ని నువ్వు వదిలిపెట్టి వచ్చినప్పుడు దేవుడు నిన్ను అత్యధికంగా దేవుడు ఆశీర్వదించబోతుంటున్నాడు. అబ్రహామును ఆశీర్వదించినట్టుగా నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించబోతుంటున్నాడు. రెండవదిగా మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనంలో ఇక్కడ ఎలీషాను గురించి మనము చూస్తూ ఉంటున్నాం. ఎలీషా ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన నేలను సేద్యము చేస్తూ ఉంటున్నాడు. అవును, ఎలీషా సేద్య పని చేస్తూ ఉంటున్నాడు, ఫార్మింగ్ చేస్తున్నాడు. అగ్రికల్చర్ లో ఆయన నైపుణ్యము కలిగిన వాడిగా ఆయన కుటుంబంతో కలిసి అక్కడ మరి సేద్యము చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడికి ఏలియా వచ్చి అతని మీద దుప్పటి వేయగా ఎలీషా అక్కడ ఆ ప్రాంతములో నుండి ఆయన మరి ఏలియాను వెంబడించడం జరిగింది. అవును, మనం గమనించినట్లయితే ఎలీషా తన తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తాను చేస్తున్న పని ఏదైతే ఉందో దాన్ని అక్కడే వదిలిపెట్టి ప్రవక్త అయిన ఏలియాను వెంబడించినాడు. అవును, ఈరోజు అనేక సార్లు దేవుడు నిన్ను అనేక దైవజనుల ద్వారా నిన్ను పిలుస్తూ ఉన్నాడు. పరిచర్య కొరకు నిన్ను ఏర్పాటు చేసుకుని నిన్ను పిలుస్తూ ఉండగా, నిన్ను అభిషేకించి నిన్ను వాడుకోవాలని దేవుడు పిలుస్తుండగా, ఒకవేళ నీవు ఆ స్వరాన్ని వినుకోకుండా నువ్వు దూరంగా ఉన్నావేమో. ఎలీషా తాను చేస్తున్న పనిని వదిలిపెట్టాడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడు నిన్ను పిలిచినట్టయితే నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా దేవుని పరిచర్య కొరకు నువ్వు ముందుకు రావాల్సిందిగా ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అవును, ఎలీషా ఆ యొక్క పనిని వదిలిపెట్టి వచ్చాడు. నా ప్రియ సోదరుడా సోదరి, తన తల్లిదండ్రులను అక్కడే వదిలిపెట్టి వచ్చాడు. దానికి ప్రతిఫలముగా దేవుడు ఎలీషాను అతి గొప్పగా వాడుకున్నాడు. ఏలియా మీద ఉన్న అభిషేకాన్ని రెండంతలుగా అతనికి ఇచ్చి గొప్పగా అతని పరిచర్యలో వాడుకున్నాడు. ఎన్నో అద్భుతాలు ఎలీషా ద్వారా జరిగినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు నీ ఉద్యోగం, నీ వ్యాపారము నీకు అవసరమని నువ్వు అనుకొని నువ్వు ఒక్కడే ఉన్నావేమో. నేను ఈ వ్యాపారం వదిలిపెడితే, ఈ ఉద్యోగం వదిలిపెడితే, ఈ పనిని వదిలిపెడితే నా కుటుంబం ఏ రీతిగా ముందుకు వెళ్తుందని నువ్వు ఆలోచన చేస్తున్నావేమో. భయపడద్దు, దేవుడు నిన్ను నడిపించబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవదిగా మనము చూస్తున్నట్లయితే యోసేపును గురించి మనము చూస్తుంటున్నాం. ఆదికాండము 39వ అధ్యాయం 13వ వచనంలో యవ్వనుడైన యోసేపు మరి పోతీఫరు భార్య పాపము చేయాలని అతనిని ప్రేరేపించి అతన్ని పట్టుకొనగా యోసేపు తన పై వస్త్రాన్ని విడిచిపెట్టి పారిపోయినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. అవును, పాపము చేసే అవకాశం ఉన్నా యోసేపు ఆ పాపము చేయకుండా తన వస్త్రాన్ని వదిలిపెట్టి పారిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎన్నో అవమానాలు, ఎన్నో సందేహాలు, ఎన్నో మరి భయంకరమైన పరిస్థితులు గుండా యోసేపు వెళ్ళాడు. అయినప్పటికీ కూడా యోసేపు దేని గురించి కూడా బాధపడలేదు. నా ప్రియ సహోదరుడా సహోదరి, పాపము దగ్గర నుంచి అతడు పారిపోయాడు. అతడు తన బానిస వస్త్రాన్ని వదిలిపెట్టి పారిపోయాడు కాబట్టే దేవుడు అతన్ని హెచ్చించి అతనికి దేవుడు ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. అతనిని ఆ యొక్క ఐగుప్తు దేశం అంతటి మీద మరి ఆ అధికారమునిచ్చి కూర్చొని పెట్టాడు. రాజు అతనికి సన్నపు నార బట్టలను తొడిగించాడు. ఈరోజు పాపం ఒకవేళ నీ పాపము చేయాలనే అవకాశం నీకున్నా ఆ పాపము చేయకుండా నువ్వు వదిలిపెట్టి నువ్వు పారిపోయినట్లయితే దేవుడు నీకు ఒక మంచిగా నిన్ను ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచబోతూ ఉంటున్నాడు. నీ పాపపు వస్త్రమును వదిలిపెట్టి నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్లయితే అతడు రక్షణ వస్త్రాన్ని నీకు ఇచ్చి నిన్ను ముందుకు ఆయన తీసుకుని వెళ్ళబోతుంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అదే రీతిగా మనము చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 7 నుంచి 8 వచనాల వరకు పౌలు యేసుక్రీస్తు ప్రభువు కొరకు సమస్తమును నష్టముగా ఎంచుకొనెను అని రాయబడింది. పౌలు భక్తుడు బాగా చదివిన వ్యక్తి, ఆయన ధర్మశాస్త్రమును బాగా ఎరిగిన వ్యక్తి. అయినా కూడా ఎప్పుడైతే సౌలు యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకున్నాడో తన పాత జీవితాన్ని విడిచిపెట్టాడు, తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టాడు, ఆ యొక్క అక్రమమైన మార్గంను విడిచిపెట్టి క్రీస్తు కొరకు ఆయన పరిగెత్తాడు, క్రీస్తు సువార్తను ప్రకటించాడు, ఎన్నో పత్రికలను ఆయన రాయగలిగాడు, క్రీస్తుని గురించి ఇతరులకు ఆయన ఆ యొక్క ప్రేమను అందించగలిగాడు. నా ప్రియ సోదరుడా సహోదరి, ఆయన ఆ యొక్క అధికారాన్ని, ఆ హోదాని విడిచిపెట్టి వచ్చాడు కాబట్టి ఉన్నతమైన స్థితిని దేవుడు పౌలుకు ఇచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. సమస్తమును దేవుని కొరకు ఆయన నష్టముగా ఎంచుకున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు కొరకు నీ అధికారాన్ని, నీ డబ్బుని, నీ హోదాని నువ్వు నష్టముగా ఎంచుకొని రాగలుగుతున్నావా అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. అదే రీతిగా మనము చూసినట్లయితే మోషే కూడా అదే రీతిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11:24 నుంచి 26 వచనాల వరకు చూసినట్లయితే సర్వ సంపదలను విడిచిపెట్టి యేసుక్రీస్తు కొరకు అంటే దేవుని కొరకు ఆయన వచ్చాడు. అవును అవును, ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలతో పాటు నేను శ్రమ అనుభవించటం మేలు, వారితో పాటు కలిసి నేను ప్రయాణం చేయటం మంచిది అని గ్రహించి ఆయన ఆ యొక్క ధనమును, ఐశ్వర్యమును, హోదాను, అధికారాన్ని, సమస్తాన్ని వదిలిపెట్టి దేవుని కొరకు వచ్చాడు. ఈరోజు నువ్వు ఆ రీతిలో ఉన్నావా అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో. క్రీస్తు కొరకు సమస్తాన్ని నువ్వు వదిలిపెట్టగలుగుతావా? ఒక యవ్వనస్తుడు దేవుని దగ్గరికి వచ్చాడు. నేను ఆజ్ఞలన్నీ గైకుంటానన్నాడు. ఆయన అన్నాడు, నీ ధనాన్ని విడిచిపెట్టి రమ్మంటే అతడు తిరిగి రాలేకపోయాడు. అవును, ఈరోజు ఒకవేళ నువ్వు ఆ స్థితిలో ఉంటున్నావేమో, నీ ధనాన్ని, నీ యొక్క ఆ యొక్క ఐశ్వర్యాన్ని నువ్వు వదిలిపెట్టి దేవుని కొరకు రాలేకపోతుంటున్నావేమో. అవన్నీ ఇహలోక సంబంధమైనవి. ఒకరోజు అవన్నీ కూడా ఇహలోక సంబంధములు గతించిపోతాయి. కానీ ఇదిగో ఎవరైతే వీటినన్ని వదిలిపెట్టి వస్తారో వారికి నిత్య జీవం ఉందని యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టుగా మీతో దేవుడు మాట్లాడుతుంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, లూకా సువార్త 19వ అధ్యాయం 27, 28 వచనాలు మనము చూసినట్లయితే ఇక్కడ శిష్యులు దేవునితో మాట్లాడుతూ ఉంటున్నారు. వారు కూడా అడుగుతున్నారు, అవునయ్యా మేము ఇవన్నీ వదిలిపెట్టి వచ్చాము కదా, మరి మా పరిస్థితి ఏంటి అని వారు అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారితో మాట్లాడుతుంటున్నాడు, వారితో చెప్తున్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయం 27, 28 వచనాల్లో పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి గనుక మాకేమి దొరుకునని ఆయన అడగగా, యేసు వారితో ఇట్లా నేను, పునరుత్థానమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నప్పుడు నన్ను వెంబడించిన మీరును 12 సింహాసనముల మీద ఆసీనులై ఇజ్రాయేలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చదువు లేని వారు, చేపలు పట్టేవాళ్ళు, గొప్పతనము లేని, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉంటున్న వారు యేసుక్రీస్తు ప్రభుని వెంబడించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అట్టి వారికి ఎటువంటి ఘనతనిచ్చాడంటే, యేసుక్రీస్తు ప్రభుతో పాటు 12 సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి వారు తీర్పును తీర్చగలుగుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నువ్వు దేన్ని గట్టిగా పట్టుకున్నావో నాకైతే తెలియదు, కానీ క్రీస్తు కొరకు దాన్ని వదిలిపెట్టు, క్రీస్తు కొరకు దాన్ని వదిలిపెట్టు. యేసుక్రీస్తు ప్రభు నీకేదైతే చెప్తాడో ఆ పనిని నువ్వు చేయి. నీవు ఊహించలేనంతగా దేవుడు నిన్ను ఆశీర్వదించి నిన్ను హెచ్చించబోతూ ఉంటున్నాడు. అబ్రహాముకు తోడై నడిపించిన దేవుడు, ఎలీషాకు తోడై నడిపించిన దేవుడు, యోసేపు తోడై ఉండి నడిపించిన దేవుడు, పౌలుకు తోడై ఉండి నడిపించిన దేవుడు, మోషేకు తోడై ఉండి నడిపించిన దేవుడు, ఆయన శిష్యులకు తోడై ఉండి వారిని నడిపించి హెచ్చించిన దేవుడు, అదే దేవుడు, మారని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితాన్ని ఆయన మార్చాలనుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు పాపం విడిచిపెట్టకుండా పట్టుకున్నావేమో, ఈ పాపపు జీవితాన్ని వదిలిపెట్టు. ఈరోజే త్రాగుడు, జూదము, వ్యభిచారము, మోసము, అక్రమము, దొంగతనము ఏదైతే నీ జీవితంలో దాన్ని విడిచిపెట్టు. నీ పాపపు స్థితిని వదిలిపెట్టి యేసు దగ్గరికి రా. యేసు నిన్ను హెచ్చించబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుడు నీ జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేయబోతుంటున్నాడు. నువ్వు దేనైతే పట్టుకున్నావో దాన్ని వదిలిపెట్టు.
ఆ సమరయ స్త్రీ మరి ఆ యొక్క బావి దగ్గరికి వచ్చింది. ఆమె పాపాత్మురాలైన స్త్రీ, ఆమె కుండను పట్టుకొని వచ్చింది. ఆమె యేసుతో మాట్లాడింది, ఆయన మెస్సయాన్ని కనుగొనింది. ఆమె కుండను వదిలిపెట్టి పారిపోయింది. తన జీవితాన్ని, పాపపు జీవితాన్ని వదిలిపెట్టి క్రీస్తు కొరకు ఆమె పరిగెత్తింది. అనేకులను క్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చింది. ఈ రోజు నీ పాపపు జీవితాన్ని వదిలిపెట్టి అనేకులను క్రీస్తు దగ్గరికి నడిపించే బిడ్డగాను ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు కొరకు ఆయన పిలుపుని అందుకొని ఆయన పరిచర్య కొరకు ముందుకు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. God bless you.